అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. Andhra Pradesh ప్రజలకు గుడ్‌న్యూస్. ఆ భూముల్ని దర్జాగా అమ్ముకోవచ్చు. ప్రభుత్వ కీలక నిర్ణయం. ఆంధ్రప్రదేశ్లో ప్రైవేటు పట్టా భూములకు ఇరవై రెండు ఏ జాబితా నుంచి విముక్తి లభించనుంది. సర్వీసు ఇనాం ఇనాం భూములను నిషేధిత జాబితా నుంచి తొలగించాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. రెవెన్యూ ప్రక్షాళనలో భాగంగా ఈ సమస్యను పరిష్కరించడానికి మార్గదర్శకాలు త్వరలో విడుదల కానున్నాయి. లక్షలాది ఎకరాల భూములకు న్యాయం చేకూర్చే దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. భూముల సమస్యల్ని పరిష్కరించే దిశగా అడుగులు వేస్తోంది. ఆంధ్రప్రదేశ్లో ప్రైవేటు పట్టా భూములకు నిషేధిత జాబితా నుంచి విముక్తి లభించనుంది. గత ప్రభుత్వం రీసర్వే సమయంలో సర్వీసు ఇనాం ఇనాం భూములను ఇరవై రెండు ఏ జాబితాలో చేర్చడంతో సమస్యలు ఎదురయ్యాయి. కూటమి ప్రభుత్వం ఈ భూములను వెంటనే నిషేధిత జాబితా నుంచి తొలగించాలని నిర్ణయించింది. రెవెన్యూ ప్రక్షాళనలో భాగంగా ఈ ఇరవై రెండు ఏ భూముల సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఈ మేరకు మార్గదర్శకాలను త్వరలో విడుదల చేయనుంది. గతంలో ప్రైవేటు పట్టా భూములను కూడా నిషేధిత జాబితాలో చేర్చడంతో వాటిని తొలగించడానికి అధికారులు అనేక రకాల పత్రాలు అడుగుతూ రైతులను ఇబ్బంది పెట్టేవారు. ఇకపై ఇలా పదిసార్లు తిరగాల్సిన అవసరం ఉండదు. అర్జీలు తిరస్కరించరు. ఇరవై రెండు ఏ జాబితాలో ఉన్న భూముల సమస్యలను పరిష్కరించే దిశగా అడుగులు వేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ శాఖలో ఇరవై రెండు ఏ సమస్య వెంటాడుతుంది. లక్షలాది ఎకరాలు నిషేధిత జాబితాలో చేరడంతో ప్రతి జిల్లాలోనూ బాధితులు ఉన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఇరవై రెండు ఏ సమస్యలపై చాలామంది తమ బాధలను చెప్పుకుంటూ అర్జీలు పెట్టుకున్నారు. అయితే ఆ అర్జీల్లో తొంభై ఐదు శాతం కంటే ఎక్కువ ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. ఈ సమస్య శ్రీకాకుళం, కృష్ణా, ప్రకాశం, నెల్లూరు, అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. ఈ జిల్లాల్లోని రైతులు, భూ యజమానులు ఈ ఇరవై రెండు ఏ సమస్యతో చాలా కాలంగా ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వం ఈ సమస్యలను త్వరగా పరిష్కరించాలని కోరుతున్నారు. ఈ భూముల సమస్యలను కొలిక్కి వస్తే క్రయ విక్రయాలకు అన్క్లియర్ అవుతుంది. ఇరవై రెండు ఏ జాబితా నుంచి భూములను తొలగించాలంటే మాజీ లేదా ప్రస్తుత సైనికులైతే వారికి సంబంధించిన పత్రాలను సమర్పించిన వెంటనే ఇరవై రెండు ఏ వన్ ఏ నుంచి తొలగిస్తారు. రాజకీయ బాధితుల విషయంలో వారి పత్రాలను పరిశీలించాలి లేదా కలెక్టరేట్లోని అసైన్మెంట్ మాస్టర్ రిజిస్టర్లో చూడాలి. అక్కడ వారి పేరు ఉంటే ఇరవై రెండు ఏ వన్ ఏ నుంచి తొలగింపు జరుగుతుంది.
స్వాతంత్ర సమరయోధులైతే వారికి సంబంధించిన పత్రాలు లేదా కలెక్టరేట్లోని స్వాతంత్ర్య సమరయోధుల మాస్టర్ రిజిస్టర్ ఆఫ్ అసైన్మెంట్ను పరిశీలించాలి. అక్కడ వారి రికార్డులు ఉంటే వెంటనే నిషేధిత జాబితా నుంచి తొలగిస్తారు. అలాగే పంతొమ్మిది వందల యాభై నాలుగు జూన్ పద్దెనిమిది కంటే ముందు భూమి కేటాయించినట్లు రుజువులు ఉంటే ఆ భూములను కూడా ఇరవై రెండు ఏ జాబితా నుంచి తొలగించాలనే నిబంధన ఉంది. ఈ ప్రక్రియ ద్వారా అర్హులైన వారి భూములను విముక్తి లభిస్తుంది. గ్రామ సర్వీసు ఇనాం భూముల సమస్యలను ప్రభుత్వం పరిష్కరించనుంది. దాదాపు ఒకటి పాయింట్ ముప్పై ఏడు లక్షల ఎకరాల ఇనాం భూములు ప్రస్తుతం వివాదాల్లో ఉన్నాయి. ఈ భూములకు సంబంధించి ప్రభుత్వం పరిష్కార మార్గాలను రూపొందిస్తుంది. ఇప్పటికే జారీ చేసిన రైతువారీ పట్టాలు చెల్లుబాటు అవుతాయని, అన్ని రెవెన్యూ రికార్డుల్లో పట్టాదారులను, వారి వారసులను లేదా కొనుగోలుదారులను నమోదు చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. రీసర్వే రికార్డుల్లో కూడా ఈ ఏరియాలను, ఈ వివరాలను చేర్చాలి. రెండు వేల పదమూడు చట్టానికి ముందు రైతువారీగా మార్చిన భూములను మూడు వందల పదే జీవో ద్వారా తిరిగి రైతువారికి పునరుద్ధ పునరుద్ధరించాలని, వీటిని మళ్లీ ఇరవై రెండు ఏ జాబితాలో చేర్చకూడదు. రీసర్వే సమయంలో సర్వీసు ఇనాం ఇనాం భూములను ఇరవై రెండు ఏ జాబితాలో చేర్చినట్లయితే అధికారులు స్వచ్ఛందంగా వాటిని తొలగించాలి. రెండు వేల ఇరవై మూడు జూలై పంతొమ్మిది నాటి జారీ చేసిన మూడు వందల పది జీవోలో నిర్దేశించిన విధంగానే వ్యవహరించాలని స్పష్టం చేసింది. ఒక సర్వే నెంబర్లోని కొంత భాగం మాత్రమే నిషేధిత భూమి అయినప్పటికీ మొత్తం సర్వే నెంబర్ను నిషేధిత జాబితాలో చేర్చడం సరికాదని, ఈ పరిస్థితిని వెంటనే సరిదిద్దాలని ప్రభుత్వం సూచించింది. అవసరమైన చోట వెంటనే సబ్ డివిజన్ చేసి నిషేధిత భూమి ఎంత ఉందో అంత విస్తీర్ణానికి జాబితా పరిమితం చేయాలని, మొత్తం సర్వే నెంబర్లను చేర్చకూడదని ఆదేశించింది. సైనికులు, రాజకీయ బాధితులు, స్వాతంత్ర సమరయోధుల వంటి వారికి కేటాయించిన భూములకు సంబంధించిన పత్రాల విషయంలో అధికారులు అనవసరంగా ఒత్తిడి చేయకూడదు. భూమి కేటాయింపులకు సంబంధించిన అసైన్మెంట్ మాస్టర్ రిజిస్టరు, జిల్లా సైనిక సంక్షేమ అధికారి సిఫార్సుల రిజిస్టర్ వంటివి ముఖ్యమైనవి. అలాగే పాత రెవెన్యూ రికార్డులైన టెన్ వన్ రిజిస్టర్, ఆడంగల్స్, ఎస్ఎఫ్ఏ వంటివి కూడా పరిగణలోకి తీసుకోవాలి. అసైన్మెంట్ రిజిస్టర్, డిఆర్ దస్తరాలు, రికార్డు ఆఫ్ హోల్డింగ్స్, ఆర్ఓహెచ్ కూడా భూమి హక్కులను నిరూపించడానికి ఉపయోగపడతాయి. రిజిస్ట్రేషన్ పత్రాలు, సర్వే టర్మ్స్, సబ్ డివిజన్లకు సంబంధించిన ఎయిట్ ఏ రిజిస్టర్లో డీకేటీ పట్టాలు కూడా భూమి యాజమాన్యాన్ని ధృవీకరించడానికి కీలకమైనవి. ఈ పత్రాలలో ఏది ఒకటి ఉన్నా సరిపోతుంది అంటున్నారు. చుక్కల భూములను ఇరవై రెండు ఏ జాబితా నుంచి తొలగించిన తర్వాత వాటిని మళ్లీ ఆ జాబితాలో చేర్చడం సరికాదని అధికారులు తెలిపారు.
ఒకవేళ పొరపాటున చేర్చిన అధికారులు వెంటనే వాటిని తొలగించాలి. ఇది భూ యజమానులకు ఊరట కలిగించే అంశం. గతంలో పరిష్కరించిన భూములకు సంబంధించి కూడా ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. రీసర్వే సమయంలో కొన్ని భూములను మళ్ళీ చుక్కల భూములుగా, అనాధీన భూములుగా లేదా షరతులు గల పట్టా భూములుగా మార్చినట్లయితే గతంలో తీసుకున్న నిర్ణయాల ప్రకారం వాటిని యథాస్థితికి తీసుకురావాలని ఆదేశించింది. అలాగే ప్రైవేటు పట్టా భూములను ఇరవై రెండు ఏ జాబితాలో చేర్చినప్పుడు ఎవరు ఫిర్యాదు చేయకపోయినా అధికారులు స్వయంగా వాటిని నిషేధిత జాబితా నుంచి తొలగించాలని ప్రభుత్వం సూచించింది. ఈ చర్యలన్నీ భూ యజమానులకు న్యాయం చేకూర్చే దిశగా ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలుగా చెప్పవచ్చు. ఇది నేటి వీడియో. ఈ వీడియో చూసిన మీరు తప్పనిసరిగా లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి చూపించడం జరుగుతుంది. కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేయండి. ఎందుకంటే ఇటువంటి భూ సమస్యలతో రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఎంతోమంది ఉన్నారు. ఈ వివరాలు తెలుసుకుంటే ఈ యొక్క సమస్యలను బట్టి సంబంధిత అధికారులు కలిసి మాట్లాడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా ఈ యొక్క వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇటువంటి లేటెస్ట్ అంశాలు మీకు అందించడం కోసమే మేము ప్రయత్నిస్తున్నాం. కనుక తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.